హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన త్రిపుర మదనాక్షి మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము ఉత్తరాదిలో ప్రఖ్యాతిగాంచిన మహామంత్రము. త్రిపుర సుందరి దేవతను అనగా బాలా త్రిపుర సుందరి దేవతను ఆరాధన చేయడం వలన మనకు ఉద్యోగము, జీవితంలో స్థిరత్వము ఇవన్నీ అలవోకగా లభిస్తాయి. అందులోను త్రిపుర మదనాక్షి యొక్క మంత్ర సాధన చేయడం వలన ఆకర్షణ శక్తి పెరిగి రాజయోగం కూడా సిద్ధిస్తుంది. సర్వత్రా ఆకర్షణ కలిగి మన ఇష్టమైన వ్యక్తులతోనే కాదు, మన అధికారులను కూడా అతి సునాయాసంగా మనం మన మాట వినేలా చేసుకోగలం. సమాజంలో గౌరవము, రాజయోగము సిద్ధించడానికి చాలా వరకు తోడ్పడుతుంది. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు పద్దెనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. రోజుకి ఇరవై రెండు మాలలు జపం చేయాలి. శుక్రవారము లేదా పూర్ణిమ తిథులయందు ప్రారంభించుకోవచ్చు. బ్రహ్మముహూర్త సమయమున అనగా నాలుగున్నర తరువాత ప్రారంభించుకోవాలి. ఈ మంత్రం జపం చేయాలనుకునే వాళ్ళు ఇరవై సంవత్సరాలు దాటిన వారే అయి ఉండాలి. స్త్రీ పురుషులు చేయవచ్చు, ఎటువంటి సందేహం లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవాలి. ఆసనం ఎర్రటి ఆసనము, రుద్రాక్ష లేదా స్ఫటికమాలతో జపం చేయాలి. ప్రసాదము పండ్లను గాని చక్కెర గాని నివేదన చేస్తూ నేయి దీపము వెలిగిస్తూ మంచి సుగంధ పరిమళం నొసగే అగరవత్తులు వెలిగిస్తూ ధూపం వేసి చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాల్లో బలపడతాయి. కుటుంబ జీవితమును సంతోషంగా మార్చుకోవచ్చు. అసూయ ద్వేషములు అంతమవుతాయి. నైతిక విలువలు పెరుగుతాయి. ఆర్థిక శ్రేయస్సు లభిస్తుంది. జీవితంలో ఏ ప్రణాళిక రూపొందించినా అది సుస్థిరమై ఉంటుంది. సకల ఆటంకములను అతి సునాయాసంగా తొలగించగలదు. ఈ దేవతను పూజించేటప్పుడు ఎరుపు లేక తెలుపు పూలతో పూజించాలి. చందనము లేపనం చేస్తూ స్వచ్ఛమైన గంగాజలంతో పూజిస్తూ చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి యథాశక్తి పూజించి ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ముందుగా మనం దిగ్బంధన చేయవలసి ఉంటుంది. ఈ అష్టదిగ్బంధన మంత్రమును కనీసం ముప్పై రెండు సార్లు జపం చేయడం చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. అష్టదిగ్బంధన మంత్రం చెప్పుకుందాం. ఓం హ్రీం దిగ్బంధనాయ నమః. ఈ మంత్రం ముప్పై రెండు సార్లు చేయాలి. లేదా ఓం హ్రీం క్లీం దిశభ్యో దిగ్బంధనాయ నమః ఈ మంత్రం అయితే పదహారు సార్లు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మనం ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ త్రిపుర మదనాక్షి మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రీ ఛందః శ్రీ మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తి సౌ కీలకం మమ సర్వార్థ సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం త్రిపుర మదనాక్షి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం త్రిపుర మదనాక్షి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం త్రిపుర మదనాక్షి ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః.
దివ్యాత్మ స్వరూపులారా, మన రత్నశ్రీ పరివారమునకు ఎటువంటి రహస్యవంతమైన మంత్రములైనా సునాయాసముగా లభిస్తున్నాయి. అలా అని దేనిని చిన్న చూపు చూడవద్దు. ఇవి చాలా రహస్యవంతమైన మహాశక్తివంతమైన మహామంత్రములు. ఈ మంత్రములు చేసి ప్రతిఫలం ప్రత్యక్షంగా పొందడమే కాక మనం ఈ మంత్రం జపం చేసిన తర్వాత జపం చేయక ముందు అనేలా జీవితాలు ఉంటాయి. కాబట్టి మీరు పరీక్షాయుతంగా ఇటువంటి మంత్రములు చేసి ప్రత్యక్ష నిదర్శనము పొంది మన హైందవ సనాతన ధర్మంలో చెప్పబడు విధానాలు ఎంత శక్తివంతమైనవో, ఎంత విజ్ఞానపరమైనవో మనం స్వయంగా అనుభవించి భావ ప్రాప్తి చెందిన తర్వాత మన జీవితాలే ఉదాహరణ స్వరూపంగా మారాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో కంకణబద్దులై నిలవాలని కోరుతూ మన యొక్క పర్వదినముల యొక్క మరియు మన యొక్క ఆచారముల యొక్క లోలోతుల్లో ఉండే సైన్స్ అంటే విజ్ఞానమును వెలుగెత్తి చాటేందుకు మీరు ఉదాహరణ స్వరూపంగా నిలిచి దాని యొక్క ప్రతిఫలాలను పది మందికి తెలియజేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.